సూళ్లూరుపేట MB News. సూళ్లూరుపేటలో షైనింగ్ స్టార్స్ అవార్డు పొందిన విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేసిన విక్రమ్ జూనియర్ కళాశాల అధినేత జలదంకి విజయబాబు రెడ్డి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట విక్రమ్ జూనియర్ కళాశాలలో షైనింగ్ స్టార్స్ అవార్డు పొందిన వివిధ స్కూల్స్ విద్యార్థులను శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం విక్రమ్ జూనియర్ కళాశాల అధినేత జలదంకి విజయబాబు రెడ్డి మాట్లాడుతూ, విద్యతోనే దేశ అభివృద్ధి జరుగుతుందని, విద్యతోనే ఉన్నత భవిష్యత్తు ఉంటుందని, ప్రతి ఒక్కరూ బాగా చదివి ఉన్నత భవిష్యత్తుకు వెళ్లాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విక్రమ్ జూనియర్ కళాశాల లెక్చరర్స్ మేర్లపాక శ్రీనివాసులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.